రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో మాట్లాడుతూ తెలంగాణలో విద్యుత్ బిల్లుల వసూలు ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్తామని చెప్పి మాట్లాడినట్టుగా అన్ని పత్రికల్లో ప్రముఖంగా వార్తలు వచ్చినాయి. దాన్ని ప్రభుత్వం ప్రకటించినట్టుగా కాకుండా చిట్చాట్లో చెప్పినట్టుగా అన్ని పత్రికలలో వార్తలు వచ్చినాయి. దానిపైన ప్రభుత్వం నిన్న మొన్న స్పందించలేదు. తప్పకుండా ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకున్నది, అదాని గారికి అప్పచెప్తామని చెప్పి కూడా స్పష్టంగా చెప్పినారు అని చెప్పి వచ్చిన వార్త పైన ఎటువంటి ఖండన కానీ ఇంకోటి కానీ దాని మీద రాలేదు. అంటే దాని అర్థం ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది, తప్పకుండా వారికి అప్పచెప్తుంది అని చెప్పి భావించాల్సి వస్తుంది. ఈ బిల్లుల వసూలు గతంలో కూడా కొన్ని పట్టణాల్లో ఇచ్చిండ్రు, దేశంలో ఉన్న కొన్ని నగరాల్లో అనేక రకమైన చేదు అనుభవాలు అక్కడ ప్రజలకు ఎదురవుతూ ఉన్నాయి, వినియోగదారులకు ఎదురవుతూ ఉన్నాయి. ఇది ఒక ఓల్డ్ సిటీని ఇస్తారని చెప్పి వారు చెప్పినప్పటికీ అది కేవలం ఓల్డ్ సిటీతో ఆగదు, దాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుంటున్నాం అనే మాట కూడా చెప్పిండు. అంటే ఇది రాష్ట్రం అంతా కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతికి విద్యుత్ బిల్లుల వసూలు అప్పచెప్పడమే. ఇవాళ మనం చూస్తున్నాం, ప్రైవేటు ఫైనాన్స్లకు సంబంధించి కావచ్చు, ఇతర రకాల కంపెనీల ఏదైనా వసూలు బాకీ పడితే ఎవరైనా ప్రజలు ఏ రకంగా దౌర్జన్యాలు చేస్తున్నారో, ఏ రకంగా వాళ్ళ ఇండ్ల మీద పడి వాళ్ళ వస్తువులు గుంజుకొచ్చి ఇబ్బందులు పెడుతున్నారో మనం చూస్తున్నాం. రేపు తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులందరికీ కూడా ఇదే పరిస్థితి తీసుకురాబోతుంది ఈ ప్రభుత్వం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ప్రైవేటైజేషన్కి మొదటి మెట్టు. విద్యుత్ బిల్లుల వసూలు ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పడం అంటే మొత్తం విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడానికి రంగం సిద్ధమైంది. ఇది మొదటి మెట్టుగా మనం చూడాల్సి వస్తుంది. అంటే ఇవాళ పేద ప్రజలకు ఇచ్చే సబ్సిడీలన్నీ కూడా ఎత్తిపోతాయి. గృహ వినియోగదారులకు ఏదైతే క్రాస్ సబ్సిడీ ఇస్తూ వస్తున్నారో గత కొన్ని దశాబ్దాలుగా ఇవి ఏవి లేకుండా పోతాయి. చివరికి రైతాంగానికి కూడా ఉచిత విద్యుత్ అనేది మర్చిపోవాల్సి వస్తుంది. తప్పకుండా దానికి కూడా మీటర్లు బిగిస్తారు. దీని మీద ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలి, ఇది రైతులకు ఉరి బిగించడం కొరకు మాత్రమే జరుగుతున్న చర్య. మరి దీనిపైన ఉద్యోగ సంఘాలు కూడా ఆలోచన చేసుకోవాలి, వినియోగదారులందరూ కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వినియోగదారులందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. గతంలో ఇటువంటి ఒత్తిళ్లు మా పైన వచ్చినాయి, ముఖ్యమంత్రి గారి పైన వచ్చినాయి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పండి అని చెప్పి. కానీ ప్రాణం పోయినా నేను విద్యుత్ రంగంలోకి ప్రైవేట్ వ్యక్తులను ఎంటర్ కానివ్వను అని చెప్పి కేసీఆర్ గారు దానిపైన నిలబడ్డారు.
రైతులకు మీటర్లు పెట్టాలన్న విషయంలో కానీ, విద్యుత్ ప్రాజెక్టులను ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనే విషయంలో కానీ, బిల్లుల వసూళ్లు ప్రైవేట్ కంపెనీలకైన విషయంలో కానీ కేసీఆర్ గారు ఎప్పుడూ రాజీపడలే. ఎటువంటి ఒత్తిళ్ళు వచ్చినా, ఎంత పెద్దవాళ్ళ నుంచి ఒత్తిడి వచ్చినా కూడా ఎక్కడ కూడా రాజీపడలే. ఎందుకంటే విద్యుత్ రంగం రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి ఎంత ముఖ్యమో, ప్రజల జీవిత అవసరాలకు ఎంత ముఖ్యమో, ప్రజల జీవితంలో ఒక భాగమైన విద్యుత్తును ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అంటే అది మొత్తం మన జీవితాల్ని చిన్నభిన్నం చేసే పరిస్థితి వస్తుంది. ఆర్థిక అభివృద్ధి పైన దాని ప్రభావం కనపడుతుంది, దానివల్ల ఇబ్బందులు జరుగుతాయనే ఉద్దేశంతోనే ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ రంగంలోనే ఉండాలి ఇది అని చెప్పి ఒక సీరియస్ నిర్ణయం తీసుకొని దాని మీద నిలబడ్డారు కేసీఆర్ గారు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వం మోడీ కనుసన్నల్లో వారి విధానాలను పూర్తిగా వీరు తీసుకొని అవలంబిస్తూ ఇక్కడ అమల్లోకి తీసుకొస్తూ చేసిన చర్యనే ఇది. అది అదాని గారికి ఇచ్చినా, ఇంకోరికి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వడం అనేదే, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అనేదే ఇది తప్పుడు చర్య. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్కసారి ప్రైవేట్ కంపెనీని కనుక మనం రాణిస్తే, అలో చేస్తే ఇది తెలంగాణ ప్రజలకి అది దారుణమైన దెబ్బ జరుగుతుంది, నష్టం జరుగుతుంది.